హాయ్ నమస్తే, welcome to MG Raju travels and vlog channel అండి. ఈ వీడియోలో పూరి కోణార్క్ యాత్ర 3800 విత్ భోజనాలతో సహా మొత్తం కూడా చూపించడం అయితే జరుగుతుందనమాట. అది ఎలా ఎక్కడి నుంచి బయలుదేరితే అన్న వివరాలు కూడా ఈ వీడియోలో అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్కిప్ చేయకుండా వీడియో అంతా పూర్తిగా చూడాల్సిందిగా కోరుచున్నాను. ఈ యాత్రలో మనం ఏ ఏ టెంపుల్ చూపించడం అయితే జరుగుతుందో అది మొత్తం కూడా క్లియర్గా అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ముందుగా కోణార్క్ వెళ్ళి సూర్యదేవాలయం చూసి తర్వాత పూరి వచ్చి పూరిలో శ్రీ జగన్నాథ స్వామివారి టెంపుల్ చూసుకున్న తర్వాత భువనేశ్వర్ వెళ్ళి లింగరాజ స్వామివారి టెంపుల్ చూసుకున్న తర్వాత అక్కడి నుంచి అరసవెల్లి వెళ్ళి అరసవెల్లిలో సూర్యదేవాలయం చూసి అక్కడి నుంచి శ్రీకూర్మం వెళ్ళి శ్రీకూర్మంలో కూడా ఆ టెంపుల్ భగవానుని దర్శనం అయిన తర్వాత అక్కడి నుంచి సింహాచలం వెళ్ళి సింహాచలంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి టెంపుల్ చూసి తర్వాత అక్కడి నుంచి అన్నవరం అయితే చూపించడం అయితే జరుగుతుంది అనమాట. ఇవి మనం చూపించే క్షేత్రాలు అనమాట. మనం ఉదయం అయ్యేసరికి కోణార్క్ అయితే వెళ్ళడం అయితే జరుగుతుందండి. కోణార్క్లో సముద్ర స్నానం ఆచరించి ఆ తర్వాత సూర్యభగవాను దండం పెట్టుకున్న తర్వాత మనం అయితే వచ్చేటప్పటికి టిఫిన్ కార్యక్రమాలు అయితే సాయాన్ని ఎంతో అద్భుతంగా చేసేయడం అయితే జరుగుతుంది అనమాట. టిఫిన్ అంతా అయిపోయిన తర్వాత మనం టిఫిన్ చేసిన తర్వాత ఇక్కడి నుంచి అయితే మళ్ళీ కోణార్క్ సన్ టెంపుల్కి అయితే బయలుదేరడం అయితే జరుగుతుందనమాట. ఆ రోజు స్పెషల్ ఇడ్లీ కొత్తిమీర పచ్చడి అనమాట. ఇవైతే ఇవ్వడం అయితే జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఒక వాటర్ బాటిల్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. ప్రతి ఒక్కరు కూడా టిఫిన్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి ఆటోలు మాట్లాడుకుని మనం సన్ టెంపుల్కి అయితే వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది అనమాట. ఆ దృశ్యాలు ప్రతి ఒక్కరు కూడా చూడొచ్చు. ప్రతి ఒక్కరు కూడా కడుపు నిండా టిఫిన్ అయితే చేయడం అయితే జరుగుతున్న దృశ్యాలు మీరు ఇప్పుడైతే చూడడం అయితే జరుగుతుంది. టిఫిన్తో పాటు టీ కూడా అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. అదేవిధంగా ఇక్కడి నుంచి అయితే సన్ టెంపుల్కి అయితే మనం ఆటోల మీద వెళ్ళిపోయిన తర్వాత అక్కడి నుంచి వీడియో అయితే స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ అద్భుతంగా అయితే ప్రతిదీ కూడా చాలా అద్భుతంగా అయితే ఉండడం అయితే జరుగుతుందన్నమాట. ఇదే విధంగా ఇక్కడ లోపల అయితే 50 రూపాయల టికెట్ అయితే తీసుకున్నట్లయితే మనకు టెంపుల్ గురించి తర్వాత వచ్చి ఇక్కడ ఉన్న ప్రతిదీ కూడా చాలా అద్భుతంగా అయితే ఉండడం అయితే జరుగుతుంది అనమాట. కంపల్సరీ ఈ కోణార్క్ టెంపుల్కి వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా ఈ 50 రూపాయల టికెట్ తీసుకున్నట్లయితే ఇక్కడ షో కూడా ఒక అరగంట అయితే ఉండడం అయితే జరుగుతుందండి. ఒక 40 మంది ఉన్నట్లయితే తెలుగులో కావాలంటే తెలుగులో, ఇంగ్లీష్లో కావాలంటే ఇంగ్లీష్లో, వాళ్ళ లాంగ్వేజ్ని బట్టి వాళ్ళకైతే వేయడం అయితే షో అయితే వేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఒక నలుగురు ఒక 40 మంది కానీ 20 మంది పైన ఎవరున్నా కానీ కంపల్సరీ వాళ్ళ లాంగ్వేజ్ బట్టి వేస్తారనమాట. అది కూడా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వెళ్ళినప్పుడు విజిట్ అయితే చేయాలి. మనకైతే టోకెన్ అయితే తీసుకోవాలన్నమాట. ఇక్కడ తీసుకున్న తర్వాత ఎంట్రన్స్ లోపలికి పంపించడం అయితే జరుగుతుంది. ఇక్కడ శిలాకృతి మాత్రం ఒక అద్భుతమైన అయితే చెప్పొచ్చు అనమాట. అంత అద్భుతంగా అయితే మనకి ఈ కోణార్క్ సన్ టెంపుల్ అయితే ఉండడం అయితే జరిగింది. చాలా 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 అద్భుతంగా ఉన్నది. ప్రతి ఒక్కరూ చూడాల్సిన ఈ కోణార్క్ సన్ టెంపుల్ అయితే చూపించడం జరుగుతుంది.
ఇంత అద్భుతమైన సన్ టెంపుల్ ఒక్కసారి మనం ఆకృతి చూసుకున్నట్లయితే రథం షేపులో అయితే మనకైతే ఈ టెంపుల్ అయితే కట్టడం అయితే జరిగిందనమాట. మొత్తం కూడా మనం అయితే క్లియర్గా చూడొచ్చు. అదేవిధంగా ఈ రథ చక్రాలు ఉన్నాయి కదండి, అది 10 రూపాయల నోటు మీద అయితే మనకి కనిపించడం అయితే జరుగుతుంది అనమాట. ఎంతో అద్భుతంగా ఉన్న ఈ రథ చక్రాలు మనం అయితే ఇప్పుడైతే చూడడం అయితే జరుగుతుంది. అది కూడా మనకు వచ్చేటప్పటికి ఇలాంటి మంచి క్షేత్రాలకి మనం అయితే తీసుకెళ్ళడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా MG Raju travels and subscribe చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇక్కడే మనకి అమ్మవారి దేవాలయం కూడా ఉన్నదండి. ఇప్పుడు మనం చూస్తున్నది అమ్మవారి దేవాలయం అనమాట. శిథిల వ్యవస్థలో అయితే ఉన్నది. ఇంత అద్భుతమైన ఈ దేవాలయాన్ని ప్రతి ఒక్కరూ చూడాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నా. అదేవిధంగా ఈ టెంపుల్ కూడా ఆర్కిటెక్చర్ మొత్తం కూడా చాలా వరకు అయితే ధ్వంసం అయితే చేసేయడం అయితే జరిగింది. ఇక్కడ నుంచి పూరి యాత్ర వెళ్ళిపోదాం. కోణార్క్ నుంచి అయితే బయలుదేరడం అయితే జరిగిందండి పూరికి వెళ్ళడానికి. వెళ్ళే మార్గంలో మాత్రం బీచ్ రోడ్ అయితే చాలా ఎక్సలెంట్గా అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఇక్కడ కార్ పార్కింగ్లో మన బస్సులు అయితే పెట్టి అక్కడి నుంచి మళ్ళీ ఆటో అయితే మాట్లాడుకుని మనం పూరికి వెళ్ళిపోవడం అయితే జరిగింది. శ్రీ జగన్నాథేశ్వర స్వామివారి టెంపుల్ అయితే మనం అయితే ఇప్పుడైతే చూడడం అయితే జరుగుతుంది. ఇంత అద్భుతమైన ఈ దేవాలయాన్ని ప్రతి ఒక్కరు కూడా వీక్షించాలి అనమాట. శ్రీకృష్ణుడి హృదయం బతికే ఉన్నది అన్న దానికి నిదర్శనం ఈ టెంపుల్. అదేవిధంగా ఇక్కడ వచ్చేటప్పటికి ప్రతిరోజు కూడా పైన ఫ్లాగ్ ఎగురుతుంది కదండి, అది ప్రతిరోజు కూడా మార్చడం అయితే జరుగుతుంది అనమాట. ఒకవేళ మార్చకపోతే 18 సంవత్సరాలు ఆ టెంపుల్ని క్లోజ్ చేయాలని చెప్తూ ఉంటారనమాట. అది కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ఈ క్షేత్రం కూడా చూపించడం అయితే జరుగుతుందనమాట. ఇక్కడ నుంచి అయితే మనకి సాక్షి గోపాల్ అయితే వెళ్ళడం అయితే జరుగుద్ది. కాకపోతే టైమింగ్ని బట్టి ఈ టెంపుల్ చూపించాలా లేదా అన్నది మా నిర్ణయం ప్రకారం అయితే ఉంటుందన్నమాట. అది ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. మనం పూరి నుంచి భువనేశ్వరులో ఉన్న శ్రీ లింగరాజ స్వామివారి టెంపుల్కి అయితే రావడం అయితే జరిగింది. ఈ లింగరాజు టెంపుల్ మాత్రం ఒక అద్భుతమైన చెప్పొచ్చండి. అంత అద్భుతమైన ఈ దేవాలయాన్ని ప్రతి ఒక్కరు కూడా దర్శించుకోవాలి. ఆ శివాలయంలో ఉన్న శివలింగం మాత్రం చాలా అద్భుతంగా అయితే ఉండడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా అక్కడి నుంచి మనం సూర్యదేవాలయం అరసవెల్లి అయితే వెళ్ళడం అయితే జరిగిందనమాట. అరసవెల్లిలో చాలా అద్భుతమైన దేవాలయం అండి. ఇది కూడా చాలా అద్భుతంగా అయితే ఉండడం అయితే జరుగుతుంది. అక్కడ మనం చూసుకున్న తర్వాత టిఫిన్ అయితే వేయడం అయితే జరిగింది. మళ్ళీ ఆ టిఫిన్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం ఇక్కడి నుంచి అయితే శ్రీకూర్మం అయితే వెళ్ళడానికి సిద్ధమైతే అయిపోతున్నాం అనమాట. పూరిలో మధ్యాహ్నం అయితే భోజనం అయితే చేసామండి. అదేవిధంగా భువనేశ్వర్లో టిఫిన్ చేసామన్నమాట. మళ్ళీ మరుసటి రోజు ఉదయాన్నే టిఫిన్ అయితే ఇప్పుడైతే ఏర్పాటు అయితే చేయడం అయితే జరుగుతుంది. అది మొత్తం అందరూ కూడా వీక్షించవచ్చు. ఇక్కడ టిఫిన్ చేసిన అనంతరం శ్రీకూర్మం వెళ్ళడానికి బస్సులు అయితే సిద్ధంగా ఉన్నాయండి. మనం అయితే ఇప్పుడు ప్రజెంట్ శ్రీకూర్మం మెయిన్ ఆర్చి దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ నుంచి మనం రైట్కి వెళ్ళినట్లయితే ఒక 10 కిలోమీటర్లు ఈ శ్రీకూర్మం టెంపుల్ అయితే రావడం అయితే జరుగుతుంది. అసలు చాలా అద్భుతమైన ఈ టెంపుల్ ప్రతి ఒక్కరు కూడా దర్శించుకోవాలన్నమాట. ఇక్కడ ఉన్న నక్షత్ర తాబేల్ని ప్రతి ఒక్కరూ కూడా చూడాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఒక అద్భుతమని ఈ టెంపుల్ అని నేనైతే చెప్పడం అయితే జరుగుతుంది. ఈ టెంపుల్లోని ఆర్కిటెక్చర్ మొత్తం కూడా చాలా అద్భుతంగా అయితే ఉండడం అయితే జరిగింది. ఆ దృశ్యాలు మనం అయితే ఇప్పుడైతే చూడడం అయితే జరుగుతుంది.
ఆ స్వామివారి దర్శనం చేసుకుని బయటకు వచ్చే మార్గం మనం అయితే ఇప్పుడైతే చూడడం అయితే జరుగుతుందన్నమాట. టెంపుల్ బ్యాక్ సైడ్ మాత్రం ఇంత అద్భుతంగా అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఒకసారి మనం ఈ దృశ్యాలన్నీ చూడొచ్చు అనమాట. ఎంత అద్భుతంగా ఉన్న దేవాలయాన్ని ప్రతి ఒక్కరు కూడా దర్శించుకోవాలి. ఇక్కడ నుంచి మనం నక్షత్ర దేవాలయంలో ఉన్న ప్రదేశానికి అయితే వెళ్ళబోతున్నాం అనమాట. ఇప్పుడైతే మనకి నక్షత్ర తాబేళ్ళు ఉన్న ప్రదేశానికి రావడం అయితే జరిగింది. ఒక్కసారి చూసినట్లయితే ఎంత అద్భుతంగా ఉన్నదో ప్రతి ఒక్కరు కూడా గమనించవచ్చు. ఒకసారి ఆ తాబేలు నడుక ఒకసారి చూసుకున్నట్లయితే ఆ స్వామివారే నడిచినట్లుగా మనకే అనిపిస్తున్నట్లు ఉన్నది. ఈ స్వామివారి దేవాలయం నుంచి బయటికి రాగానే ఇలా కోనేరు అయితే ఉండడం అయితే జరిగింది. చాలా అద్భుతమైన విషయాలు ఇక్కడైతే మనకైతే కనిపించడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ మండపం అలాగా మొత్తం టెంపుల్ అంతా కూడా ఒక అద్భుతమైన చెప్పొచ్చు అనమాట. అక్కడి నుంచి కొంచెం ముందుకెళ్ళంటే శ్రీ పాతాళ సిద్ధేశ్వర స్వామివారి దేవాలయం కూడా ఉంది. ఒక అద్భుతమైన చెప్పొచ్చు అనమాట. ఈ దేవాలయాన్ని కూడా దర్శనం అయితే చేసుకుని మనం అయితే ఇక్కడి నుంచి బయలుదేరడం అయితే జరుగుతుంది. మనం ఇక్కడి నుంచి బయలుదేరిన తర్వాత దగ్గర దగ్గర రణస్థలం దగ్గరికి రావడం అయితే జరిగింది. మనం ఇప్పుడైతే రణస్థలం బోర్డు దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు బైబస్లో చాలా అద్భుతమైన విషయాలు అయితే మనకి కనిపించడం అయితే జరిగింది. స్కూల్ కాలేజీ పిల్లలు మాత్రం ఆటోలో ఇంత మందిని ఎలా తీసుకెళ్తున్నారన్న దృశ్యాలు అయితే మనం అయితే చూపించడం అయితే జరుగుతుందనమాట. అదేవిధంగా ఇక్కడ నుంచి మనం సింహాచలం టెంపుల్కి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. వైజాగ్లో ఉన్న సింహాచలం టెంపుల్కి వచ్చిన తర్వాత మనం అయితే భోజనాల కార్యక్రమం అయితే చేయడం అయితే జరుగుతుందన్నమాట. ప్రతి ఒక్కరికి భోజనాలు పెట్టిన తర్వాత అనంతరం ఆ స్వామివారి దర్శనానికి వెళ్ళాలని చెప్పడం అయితే జరిగింది. అందులో ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు భోజనాలు అయితే చేసిన తర్వాత వెళ్ళడానికి సిద్ధమయ్యారనమాట. ఈ రోజు స్పెషల్ వచ్చి 4-5 రకాలు అయితే వెరైటీస్ అయితే వేయడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ విషయం కూడా గమనించగలరు. ఎందుకంటే మనం ఎప్పుడు పెట్టే ఫుడ్ ప్రతి ఒక్కరు కూడా తినేలాగా ఉండాలన్న ఉద్దేశంతో ఇంటికాడ తరహా భోజనం ఎలా అయితే ఉంటుందో అలాగే మేమైతే పెట్టడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించగలరు. ఆ ట్రిప్పులో మేము 2 బస్సులు అయితే వేసుకెళ్ళాం అనమాట. 80 మంది అండి. 80 మంది భోజనాలు అయితే చేశారు. లాస్ట్లో మజ్జిగ కూడా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా గమనించవచ్చు. ఈ భోజనాల కార్యక్రమం అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరూ ఆ సింహాచల శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారి దేవస్థానానికి అయితే దర్శనానికి వెళ్ళిపోతున్నాం అనమాట. అది కూడా దేవస్థానం సంబంధించిన బస్సులు అయితే ఉన్నాయి. అది 15 రూపాయలు అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఆ బస్సులు ఎక్కి మనం అయితే వెళ్ళిపోవడం అయితే జరిగింది. సింహాచలం కొండపైకి వెళ్ళే వ్యూ పాయింట్ కూడా చాలా అద్భుతంగా అయితే ఉంటుందన్నమాట. ఇదే ఎలక్ట్రికల్ బస్సులు అనమాట, దేవస్థానం సంబంధించిన బస్సులన్నీ. ఇక్కడ నుంచి మనకి బస్ స్టాండ్లో అయితే దింపడం అయితే జరుగుతుంది. ఇక్కడ నుంచి అయితే వాకబుల్ డిస్టెన్స్లో మనం టెంపుల్కి అయితే వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. మనకి ఇక్కడ వచ్చేటప్పటికి టోకెన్ అయితే తీసుకోవాలన్నమాట. సెల్ ఫోన్లో అయితే భద్రపరుచుకునే కేంద్రం అయితే అక్కడ దగ్గరలోనే ఉండడం అయితే జరుగుతుంది. అక్కడికి వెళ్ళి అవన్నీ భద్రపరుచుకుని ఆ తర్వాత నేనైతే 100 రూపాయల టికెట్కి అయితే వెళ్ళిపోవడం అయితే జరిగిందనమాట. స్వామివారి దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత ఇలా ఫోటోషూట్స్ అయితే చేయడం అయితే జరిగింది. ఇక్కడ వరకు మనకి సెల్ ఫోన్ లోపలికి అలౌ లేదు కాబట్టి కంపల్సరీ ఇక్కడ గోపురం దగ్గర వరకే మనకి ప్రొవైడ్ అయితే చేయడం అయితే జరిగిందనమాట.
ఇప్పటి వరకు మనం సింహాచలం టెంపుల్ వరకు అయితే దర్శనాలు కూడా ఎంతో అద్భుతంగా అయితే జరిగినాయి అనమాట. అదేవిధంగా మనకి ఇది ఎన్ని రోజులు ప్యాకేజ్ అన్నది క్లియర్గా అయితే చెప్పలేదు కదండి, ఇప్పుడైతే చెప్పడం అయితే జరుగుతుందనమాట. ఇది వచ్చేటప్పటికి 2 రోజులు ప్యాకేజ్ అనమాట. మనకి సాయంత్రం 3:30 కాడి నుంచి బస్సులు అయితే బయలుదేరితే మరుసటి రోజు కోణార్క్ అయితే వెళ్ళడం అయితే జరుగుద్ది. సాయంత్రానికి భువనేశ్వర్ అయితే చూపించడం అయితే జరుగుద్ది. తెల్లారికి అరసవెల్లి అయితే రావడం అయితే జరుగుద్ది. అక్కడి నుంచి మళ్ళీ సాయంత్రం మనకి 8-9 లోపు అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామివారి టెంపుల్ అయితే చూపించడం అయితే జరుగుతుంది. మొత్తం కేవలం ఇది 2 రోజుల్లో ట్రిప్ అయితే కంప్లీట్ అయితే అవడం అయితే జరుగుతుంది అనమాట. అది ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుచున్నా. సింహాచలం శ్రీ లక్ష్మీనరసింహ స్వామివారి దర్శనం అయిన తర్వాత అనంతరం మనం అయితే అన్నవరం అయితే బయలుదేరడం అయితే జరిగింది. ఇప్పుడైతే మనం అయితే అన్నవరం అయితే రావడం అయితే జరిగింది. ఆ టైంకి వచ్చినప్పుడు ఫ్లోటింగ్ అయితే చాలా తక్కువగా ఉన్నదండి. కార్తీక మాసంలో వచ్చినా కానీ దర్శనం మాత్రం చాలా అద్భుతంగా అయితే దర్శనం అయితే జరిగింది. ఆ స్వామివారి అనుగ్రహం ఉండడం వల్ల అయితే మనకైతే దర్శనాలు బాగా అయితే జరిగినాయి అనమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే ప్రసాదాల కౌంటరు ఇక్కడికి వచ్చేటప్పటికి మేము వచ్చిన రోజున ఆదివారం కాబట్టి తెల్లవారుజామున కార్తీక సోమవారం కాబట్టి భక్తుల రద్దీ కూడా చాలా ఎక్కువగా అయితే ఉన్నది. అందరికీ ఒక సందేహం ఉంటుందండి, అది బస్సులు ఎక్కడి నుంచి బయలుదేరుతున్నాయి అని అనుకుంటారు కదా. ఇది ఏలూరు జిల్లా తడికలపూడి గ్రామం కామవరపుకోట మండలానికి సమీపంలో అయితే ఉండడం అయితే జరిగింది. ఇక్కడి నుంచి అయితే బస్సులు అయితే బయలుదేరడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఎవరైనా రావాలనుకుంటే పూర్తి వివరాలకి మా మొబైల్ నెంబర్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. కంపల్సరీ మాకైతే కాల్ చేసి మాతో పాటు రావాల్సిందిగా కోరుచున్నాను అనమాట. ఇక్కడితో మన ఈ పూరి కోణార్క్ యాత్ర ఎంతో అద్భుతంగా అయితే జరిగింది. దర్శనాలు కూడా చాలా అద్భుతంగా జరిగినాయి అనమాట. కేవలం 3800కే భోజనాలతో సహా ఇన్ని క్షేత్రాలు అయితే పూర్తిగా అయితే చూపిస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.